మరియు యూనియన్ ప్రతినిధులు నరసింహస్వామి గారు, ఐటీసీ నాయకులు అశోక్ గారికి,
జై సింగరేణి, జై సింగరేణి, జై సిరులవేణి, జై కల్పవల్లి. జై సింగరేణి, జై సింగరేణి, జై సిరులవేణి, జై కల్పవల్లి, జై జై కన్న తల్లి.
తెలంగాణములో గోదారి వడి జన్మించినది మన సింగరేణి.
ఖమ్మం, కరీంనగరు, వరంగల్లు, ఆదిలాబాదులో విలసిల్లినది.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक।
కదా.
దినోత్సవ సందర్భంగా విచ్చేసిన నా తోటి అధికారులు, యూనియన్ ప్రతినిధులు, కొత్తగూడెం ఏరియా కార్మికులు, వారి కుటుంబ సభ్యులు, రుద్రంపూర్, గౌతంపూర్ గ్రామ వాస్తవ్యులు, అలాగే ప్రెస్, ఎలక్ట్రానిక్ అండ్ ప్రెస్ వారికి గుడ్ మార్నింగ్. మీ అందరికి ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
కొత్తగూడెం ఏరియా మీ అందరికీ తెలిసిన విధంగా సింగరేణిలోనే ముందు ఉండి పెద్దన్న పాత్ర పోషిస్తుందని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. అలాగే దానికి మనము ఈ సంవత్సరం మనకు నిర్దేశించిన లక్ష్యాలు 111 లక్షలు సాధించి 98%లో ఉంచిన కార్మికులు, కార్మిక నాయకులు, సూపర్వైజర్స్, అధికారులు, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నేను ఈ వేదిక మీదుగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది మీ అందరి సమిష్టి కృషి, మన అందరి సమిష్టి కృషి అని నేను గర్వంగా తెలియజేస్తున్నాను. ఇదే స్ఫూర్తితోటి మనం ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. మనకి నిర్దేశించిన లక్ష్యాలను సేఫ్టీ తోటి అలాగే క్వాలిటీ తోటి ఉత్పత్తి చేసి మనము మన సింగరేణిలో మన కర్తవ్యము, మన బాధ్యత, మన వంతు కృషి చేయాలని అందరికీ నేను ఈ వేదిక మీదుగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.